ఆర్థిక ఇబ్బందులు ఉంది, గత ప్రభుత్వం చేతకానితనం వల్ల ఇబ్బంది పడుతున్నాం, మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చారు అధ్యక్ష, విశాఖ ఉక్కుని కాపాడారు అధ్యక్ష, చివరి అమరావతిని నిధులకి తీసుకొచ్చే అధ్యక్ష, పోలవరంకి నిధులు తీసుకొచ్చే అధ్యక్ష. అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష. దయచేసి మేడం గారు has to withdraw that point. మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష. అది మటుకు ఏదో మేము సపోర్ట్ చేయకపోతే మేము ఎక్కడో చెప్పినట్లు ఇది సత్యదూరం అధ్యక్ష. మేడం గారు has to withdraw that point అధ్యక్ష. ఇది చాలా సీరియస్ గా మేము తీసుకుంటాం అధ్యక్ష.
అందరూ అంగీకరించాల్సిన నిజం, మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష.
ఒక నిమిషం.
సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నాను అధ్యక్ష. ఎంత మంచి అవకాశాన్ని.
అధ్యక్ష చూడండి అధ్యక్ష, మాట మార్చుతారు. స్టేట్మెంట్ ఏంటి? మనోడే రాస్తున్నాడు, స్టెనో ఉన్నాడు, స్టేట్మెంట్ ఏంటి అధ్యక్ష? నేను అది రికార్డ్ నుంచి తొలగించాలి అధ్యక్ష. అది serious allegation. No no serious allegation చేశారు మేడం గారు, మా పైన ఆరోపణలు చేస్తున్నారు. నేను ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడినట్టు ఉంది, లేదా తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడారు, కరెక్ట్ కాదు అధ్యక్ష. నో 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 మేడం గారు హెస్ టు విత్డ్రా that అధ్యక్ష. నో నో చాలా స్పష్టంగా అధ్యక్ష, మేడం గారు ఏమన్నారంటే మేము ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మా పైన కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. నేను మళ్ళీ చెప్తున్నా, అన్కండిషనల్ సపోర్ట్ చేశాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం. గత తొమ్మిది నెలలు పూర్తి చేయలేదు సార్. మీరేమన్నారు అధ్యక్ష? ఒక్క నిమిషం, మీ నాయకుడు ఏమన్నారు అధ్యక్ష? పులివెందుల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో? మెడలో వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. ఏమైంది? ఏమైంది? మెడలో వంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా? చెప్పారో చెప్పలేదా? అన్ని బిల్స్ మీరు ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు. ఏమైంది? ప్రత్యేక హోదా తీసుకురాలేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, మేము మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ Janasena సభ్యులు కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ Janasena రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా ఇండియన్ మేము సపోర్ట్ చేశాం. ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి. నేను చెప్పాను అధ్యక్ష. ఒక్క నిమిషం సార్, మేము రెండు వేల ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం? డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం. డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది. కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది. రైల్వే జోన్ ఎవరు కాపాడారా? నేను కాపాడాను. విశాఖ ఉక్కు మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పైన ఉన్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష. పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం. మీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మాడమనండి. మీరేం చేశారు ఐదు సంవత్సరాలు?
మంత్రి గారు
ఏం చేశారు మీరు ఐదు సంవత్సరాలు? అడుగుతున్నా, అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు? మేము తీసుకొచ్చాం. పోలవరం గాలికి వదిలేశారు మీరు. బుల్లెట్ దిగినా అని మీ మంత్రి గారు అడిగారు. ఏమైనా ఆ పెద్ద మాట్లాడతారు. పోలవరం నిధులు తీసుకొచ్చారు.
లోకేష్ గారు
ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కి మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేశాం. నో అధ్యక్ష, I'm protesting. Madam గారు has to withdraw that statement. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. I'm sorry. Okay, సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు, I have no problem. కానీ ఏదో మేము వాళ్ళని థ్రెటన్ చేస్తున్నట్టు, ఏదో మా పైన ఆధారపడే పదం వాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష. మేము ఏనాడో అనలేదు. మా సపోర్ట్ అన్కండిషనల్.
పరిశీలిద్దాం రికార్డ్.
రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేస్తున్నాం.
ఓకే,
అది చాలా క్లారిటీగా ఉంది అధ్యక్ష. కానీ దయచేసి అది మటుకు రికార్డుని తొలగించాలి అధ్యక్ష.
ఆ రికార్డులు పరిశీలించి చూద్దాం. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
అధ్యక్ష
చూడాలి కదా. ఇప్పుడు ఆ రికార్డు చూసి ఆ మాటలు ఉంటే తొలగిస్తాం. కూర్చోండి ఎల్ఓపి గారు.
అధ్యక్ష విద్యాశాఖ మంత్రి గారు వచ్చి మాట్లాడుతూ చాలా ఆవేశంగా ఆయన తాలూకా మాటలు చెప్తున్నారు చెప్తున్నారు నేను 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 మీ ద్వారా నేను మీ ద్వారా ఆయన్ని ఆయనకి మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే, ఇవాళ జరుగుతున్న చర్చలో మా సభ్యులు అడిగింది ఏంటి, ఈ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈ మన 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 ఈ కూటమి ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది అక్కడ, కాబట్టి ఈ రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు రావాలనేది ఆవిడ ఉద్దేశం. ఆవిడ ఉద్దేశం ఆవిడ ఆవిడ తాలూకు ఉద్దేశం ఆవిడ ఉద్దేశం ఏంటి, ఆ ఉద్దేశాన్ని ఆ ఉద్దేశం కాదు అవునా కాదు అవునా అనేది
నా కూర్చోండి. అరే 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 కూర్చోండి మంత్రి గారు.
సార్
దయచేసి దయచేసి మంత్రి గారు
అరే ఆయన
సార్
కూర్చోవాలి,
చెప్పిందంతా
చెప్పండి సార్, చెప్పండి
కూర్చోవాలి, దయచేసి
పూర్తవనండి.
చెప్పండి చెప్పండి.
దయచేసి కూర్చోవాలి.
ఆయన చెప్పింది పూర్తయిన తర్వాత మీరు మాట్లాడండి. మళ్ళీ మీరు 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 మాట్లాడండి మళ్ళీ.
ఏమనుకో, don't think otherwise, ఎందుకంటే సాంప్రదాయంతో వెళ్ళాలి.
మీరు మీరు మాట్లా మీరు చెప్పదలుచుకున్నారు చెప్పండి
ఏంటి ఆయన అడిగింది అది, ఆమె చెప్పింది అది కాదు, మా మా మీద ఆధారపడలేదు, లేదు మాకు అవసరం లేదు అని అంటే అదొక వేరే విషయం. ఇప్పుడు మీరే చెప్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల గురించే మేము ఉన్నామని. ఎస్, రాష్ట్ర ప్రయోజనం, ఆ రాష్ట్ర ప్రయోజనాల్లో భాగంగానే ఈ రాష్ట్రానికి ప్రయోజనం కలిగించే ఈ అంశాలు చేయమని చెప్తుంది మా సభ్యురాలు. ఆ ప్రయోజనాలు తీసుకోమనే చెప్తుంది మా సభ్యురాలు. అంతకంటే ఇంకో ఉద్దేశం లేదు. మీరు చెప్తున్నారు ఏమని, మా ఈ అప్రస్తుతంగా సభలో లేని వ్యక్తులను వచ్చి మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఆయన తీసుకున్నారు తీసుకున్నారు. మరి అంతకుముందు ప్రభుత్వంలో ఇరవై నాలుగు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఏంటి మరి ప్రత్యేక హోదా తీసుకుని ప్రత్యేక ప్యాకేజీకి వచ్చి మీరు వచ్చి అయిపోలేదా? ఇంత అంత ఒత్తాస అయిపోలేదు ఆ రోజు? ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాలు కనిపించలేదా? ప్రత్యేక ప్యాకేజీ రావాలనే విషయం వారికి తెలియదా? ఎందుకు చేశారు అది? ఎందుకు ఎందుకు చేశారు? అప్పుడున్న సందర్భం బట్టి ఆ కార్యక్రమాన్ని లేకపోతే ఈ కర్మ ఎందుకు ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికి ఈ కర్మ ఎందుకు వచ్చింది, ఎందుకు ఇది దుస్థితి వచ్చింది ఆలోచించాలి.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు.
కాబట్టి దయచేసి దయచేసి సమయం పాటించి దయచేసి సమయం పాటించి సభ్యులు మాట్లాడింది ఏంటి, సభ్యులు మాట్లాడుతుంది ఏంటి, తర్వాత మీరు దాన్ని.
అరే.